Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా హెయిర్ కేర్ అన్నమాట. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం కాస్త హెయిర్ని కేర్గా చూసుకున్నాం అనుకోండి, దానికి డబల్గా మనం హెయిర్ని గ్రోత్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో కంప్లీట్గా బోల్డ్ అన్ని టిప్స్తో ఈ వీడియో చేశాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చివరి వరకు చూస్తే కనుక బోల్డ్ అన్ని టిప్స్ వినొచ్చు. యాక్చువల్గా ఈ హెయిర్ ప్యాక్ అనేది జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోయే వీడియోనే, బట్ టిప్స్ కూడా మీకు చెప్పాలి కాబట్టి, కేవలం ప్యాక్ ఒకటే వేసుకోవడం కాకుండా టిప్స్ కూడా చెప్పాలి కాబట్టి ఈ వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువైంది. ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చివరి వరకు చూడండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే కనుక వింటర్తో పోలిస్తే సమ్మర్లో హెయిర్ అనేది చాలా ఎక్కువగా గ్రోత్గా ఉండడమే కాకుండా హెల్దీగా కూడా ఉంటుంది. ఎందుకు అని అంటే మనం వింటర్లో ఆబ్వియస్గా చల్లదనాన్ని తట్టుకోలేక వేడి నీళ్ళతో కానీ లేదంటే లూక్ వామ్ వాటర్తో కానీ తలస్నానం చేస్తూ ఉంటాం. అలా లూక్ వామ్ వాటర్తో తలస్నానం చేయడం వల్ల హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. హెయిర్ డ్రై అవ్వడము, స్కాల్ప్ డ్రై అవ్వడము, స్కాల్ప్ డ్రై అయిందంటే ఆబ్వియస్గా డాండ్రఫ్ స్టార్ట్ అవ్వడము, ఇంకా డాండ్రఫ్ స్టార్ట్ అయిందంటే హెయిర్ ఫాల్ అవ్వడము, ఇదంతా ఎక్కువగానే ఉంటుంది కదా. కానీ సమ్మర్లో మనం వేడి నీళ్ళతో కాకుండా చన్నీళ్ళతోనే మ్యాక్సిమం తలస్నానం చేసేస్తాం కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా అవుతుంది చల్లటి నీళ్ళతోనే. వేడి నీళ్ళతో పోలిస్తే చల్లటి నీళ్ళతో మనం తలస్నానం చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్కాల్ప్కి చాలా బాగా ఉండి హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ వేడి నీళ్ళు కాకుండా చల్లటి నీళ్ళు ఉండడం వల్ల హెయిర్ కూడా మెత్తగా అనిపిస్తుంటుంది అనమాట. సో అలా సమ్మర్కి ఇంకా కాస్త హెయిర్ ప్యాక్స్ అనేది ఇచ్చామనుకోండి ఇంకెక్కువగా గ్రోత్ అవుతుంది అనమాట. సో ఈరోజు నేను చేసే హెయిర్ ప్యాక్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ ప్లస్ రైస్తో కలిపి ఒక చిన్న హెయిర్ ప్యాక్ అనమాట. ఈ ప్యాక్ని అప్పటికప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఒక వన్ అవర్ బిఫోర్ అయినా సరే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని నానబెట్టేసుకొని, ఈ ఫ్లాక్స్ సీడ్స్ ప్లస్ రైస్ని కలిపి నానబెట్టేసుకొని ఈ ప్యాక్ అనేది చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే నాకు యాక్చువల్గా గుర్తులేదు, ఒక వన్ టూ అవర్స్ టైం ఉంది నేను బయటికి వెళ్ళడానికి కాబట్టి ఈ ప్యాక్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో ఎటు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను కదా అని మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ రైస్ అనేది ఏ రైస్ అయినా పర్లేదు, మనం మామూలుగా దోశలోకి నానబెట్టుకునే రైస్ అయినా పర్లేదు, మనం వంట చేసుకునే రైస్ అయినా పర్లేదు, ఏవైనా పర్లేదు. ఒక గ్లాస్ వాటర్కి అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ వాటర్కి ఒక two spoons flax seeds plus two spoons rice, ఈ రెండింటిని కలిపేసి బాయిల్ చేసేసుకొని ప్యాక్ చేసేసుకుందాం ఈరోజు. అండ్ ఈ ప్యాక్స్ అనేవి ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ హెయిర్ ప్యాక్స్ అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకే యూజ్ అవుతాయి. అబ్బా ఎంత కాస్ట్లీ ప్యాక్స్ అయినా సరే ఏవైనా సరే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే యూజ్ అవుతుంది. ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి అని అంటే మనం తీసుకునే ఫుడ్డే. కంపల్సరీగా మనం తీసుకునే ఫుడ్ పైనే మన బాడీ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి మన హెయిర్ కూడా అంతే ఇదిగా గ్రోత్ అవుతుంది. మనం న్యూట్రిషన్ ఫుడ్ మంచిది తీసుకున్నాం అనుకోండి, లైక్ ఐరన్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండేది తీసుకుంటే కనుక హెయిర్ అనేది చాలా ఎక్కువగా గ్రోత్ అవుతుంది. సో అలాంటి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే హెయిర్ ఎక్కువగా గ్రోత్ అవుతుంది అనేది కూడా మనము ఈ వీడియోస్లో ముందు ముందు తెలుసుకుందాము. బట్ ఈరోజు మాత్రం ఏంటంటే జస్ట్ ప్యాక్ ఒకటే. అండ్ ఈ అవిసె గింజల్ని ఇలా హెయిర్ ప్యాక్ లాగే కాకుండా డైరెక్ట్గా తీసుకొని డైరెక్ట్గా తినడం తినడం కూడా తినొచ్చు. లైక్ ఎట్లా అంటే రెసిపీస్ చేసుకోవడం, ఫ్లాక్స్ సీడ్స్తో లడ్డూలు చేసుకోవడం కానీ, ఫ్లాక్స్ సీడ్స్ని నైట్ నానబెట్టేసేసుకొని మార్నింగ్ నిమ్మరసంలో కలుపుకొని తాగేసేయడం కానీ అలాంటివి కూడా చేసేసుకొని తింటుంటారు చాలా మట్టుకు. సో అలా అయినా పర్ అలా తీసుకుంటే ఇంకెక్కువ రిజల్ట్ బాగుంటుంది. మన బాడీ మన బాడీకి కావాల్సినంత ప్రోటీన్స్ని మనం అందించామంటే ఈ ఇలాంటి ప్యాక్స్ అసలు అవసరం కూడా లేదు. బట్ ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో కంపల్సరీగా ప్యాక్స్ పైన డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. బయట ఉన్న పొల్యూషన్కి కానీ మనం తీసుకునే ఫుడ్కి కానీ, ఈ రోజుల్లో ఫుడ్ కూడా పొల్యూట్ అయిపోయే ఉంటుంది కాబట్టి ఇంకా మనం తప్పదు ఇలాంటి ప్యాక్స్ ఇవన్నీ వేసుకోవచ్చు. అండ్ ఇది కెమికల్ కాదు కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చు. అండ్ ఈ హెయిర్ ప్యాక్ ఏంటి అని అంటే మనం జెల్ కన్సిస్టెన్సీని బట్టి బాయిల్ చేసుకోవాలి. ఒక సెవెన్ టు నైన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోయిద్ది. మరీ ఎక్కువగా బాయిల్ చేస్తే కూడా మన ఇందులో ఉండే ప్రోటీన్స్ అనేది ఓవర్ కుక్ అయిపోతాయి అన్నమాట. సో అది కూడా మంచిది కాదు. జస్ట్ జెల్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు జనరల్గా రైస్ వాటర్తో కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేది అడిషనల్ బెనిఫిట్ అనమాట. సో సో ఓవర్ కుక్ చేయకుండా జస్ట్ జెల్ కన్సిస్టెన్సీ రాగానే వేడిగా ఉన్నప్పుడే దీన్ని డ్రైన్ చేసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మనం డ్రైన్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇంకా అది మళ్ళీ ఒక క్లాత్లో వేసేసుకొని పిండడము చేయడము ఇదంతా డబల్ డబల్ వర్క్ అన్నమాట. సో మనం చేసే వర్క్ కొంచెం సింపుల్గా అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ టైంకి కూడా మనం ఇలా తొందరగానే అయిపోయింది కదా హెయిర్ ప్యాక్ అనేసి ఇంట్రెస్ట్ చూపిస్తాం. కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉందనుకోండి ఇంట్రెస్ట్ చూపించాం కదా. సో అందుకోసమే ఇది ఈజీగా జెల్ అనేది బయటికి రావాలి అని అంటే వేడిగా ఉన్నప్పుడే డ్రైన్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే డ్రైన్ చేసేసుకొని, కానీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం స్కాల్ప్కి పెట్టకూడదు ఎట్టి పరిస్థితులలో. ఎటువంటి ప్యాక్స్ అయినా సరే వేడిగా ఉన్నప్పుడు స్కాల్ప్కి అసలే పెట్టకూడదు. జస్ట్ లూక్ వామ్ ఉన్నప్పుడు పెట్టుకున్నా పర్లేదు, కంప్లీట్గా చల్లగైనాక పెట్టుకున్నా పర్లేదన్నమాట. ఇక నేను వేడిగా ఉన్నప్పుడే డ్రైన్ చేసేస్తున్నాను కాబట్టి ఈజీగా దాంట్లో ఉన్న జెల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇన్ కేస్ చల్లగా అయిపోతే కనుక ఇంకా అది చాలా ప్రాబ్లం అవుతుంది. నేను స్టార్టింగ్లో ఫేస్ చేశాను తెలియకుండా. సో ఇలా డ్రైన్ చేసిన తర్వాత ఇది కంప్లీట్గా చల్లగా అయిపోనివ్వాలి. చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో ఆలివ్ ఆయిల్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ, మనకి బయట మార్కెట్లో దొరికేవి కాకుండా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఉంటాయి కదా, అవైతే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. నేనైతే ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తాను ఎప్పటి నుండైనా సరే. అంటే ఇలాంటి ప్యాక్స్ వేసుకున్నప్పుడు మాత్రమే ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తాను. రిమైనింగ్ టైంలో ఆల్మండ్ ఆయిల్ అయినా పర్లేదు, లేదు అని అంటే కోల్డ్ ప్రెస్డ్ కొబ్బరి నూనె అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. చూసారా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. అండ్ ఇది ఎగ్ పెట్టుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎగ్ వైట్ కూడా జనరల్గా మనం హెయిర్కి పెట్టుకుంటాం కదా ప్యాక్ లాగా, అలా పెట్టుకోకుండా స్మెల్ ఉంది అని చెప్పేసి అని ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎగ్ వైట్ పెట్టుకున్నప్పుడు మన హెయిర్ అనేది చాలా షైనీగా ఉంటుంది కదా, సో ఆ ఎగ్ వైట్తో ఈక్వల్గా ఇంకా చెప్పాలంటే దానికి రెట్టింపుతో షైనీగా ఉంటుంది అనమాట. చాలా మెత్తగా అయిపోయిద్ది హెయిర్ కూడా, డ్రైనెస్ అనేది లేకుండా. అండ్ ఎలాంటి ప్యాక్స్ వేసుకోవాలనుకున్నా కానీ ఫస్ట్ ఈ ప్యాక్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనకి రావాలి అంటే మన హెయిర్ అనేది ముందు రోజు వాష్ చేసుకొని ఉండాలి. మురికి హెయిర్ పైన మనము ఎలాంటి ప్యాక్స్ వేసుకున్నా కానీ, ఎంత కాస్ట్లీ ప్యాక్స్ వేసుకున్నా కానీ రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదబ్బా అస్సలు. సో మన హెయిర్ అనేది ముందు రోజు వాష్ చేసుకొని, ముందు రోజు అయినా సరే అంత ముందు రోజు అయినా సరే, కానీ హెయిర్ అనేది నీట్గా ఉండే విధంగా చూసుకోండి. మనకి హెయిర్ అనేది నీట్గా ఉండడం వల్ల దీంట్లో ఉండే ప్రోటీన్స్ అనేది కంప్లీట్గా మన స్కాల్ప్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇన్ కేస్ మనం మురికిగా ఉన్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఆల్రెడీ మన స్కాల్ప్ పైన ఒక లేయర్ మురికి అయిపోయి ఉంటుంది. ఇంకా ఈ ఈ ప్యాక్లో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ స్కాల్ప్ ఎలా అబ్జర్వ్ చేసుకుంటుంది చెప్పండి. సో అందుకోసమే మనం ఏ ప్యాక్ వేసుకున్నా సరే, ఇదనే కాదు హెన్నా అయినా సరే ఏదైనా సరే వేసుకున్నప్పుడు హెయిర్ అనేది నీట్గా వాష్ చేసి ఉండాలి. సో ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయింది కాబట్టి ఇందులో నేను ఆలివ్ ఆయిల్ కలుపుకుంటున్నాను. ఒక one to two tablespoons అయితే ఈ క్వాంటిటీకి సరిపోయింది. ఆలివ్ ఆయిల్ అనే కాదు, ఏ కొబ్బరి నూనె కలుపుకున్నా పర్లేదు. కలిపేసుకొని ఇంకా హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ ఏంటి అని అంటే స్కాల్ప్ దగ్గర నుండి చివర్ల వరకు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఎటువంటి కెమికల్ కాదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురలే కాబట్టి స్కాల్ప్కి పెట్టుకున్న ప్రాబ్లం ఏమీ లేదు. కొన్ని కెమికల్స్ ఉంటాయి హెయిర్ ప్యాక్స్, అవి మాత్రం ఓన్లీ హెయిర్కే అన్నట్టుగా వాళ్ళు మార్కెటింగ్లో కూడా చెప్తారు కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురలే కాబట్టి మనము స్కాల్ప్ నుండి చివర్ల వరకు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. అండ్ ఎవరైనా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలైనా పర్లేదు పెద్దవాళ్ళైనా పర్లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఆలివ్ ఆయిల్ వేసిన తర్వాత బాగా షేక్ చేయాలి. అలా షేక్ చేయడం ద్వారా ఈ జెల్లోకి ఆలివ్ ఆయిల్ అనేది మొత్తం కలిసిపోయిద్ది అనమాట. ఆయిల్ కలిసిపోయిన తర్వాత ఇంకా మన ప్యాక్ వేసుకున్న తర్వాత హెయిర్ అనేది మెత్తగా అయిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మనం బాగా కలపలేదనుకోండి ఆయిల్ సపరేట్ అయిపోయిద్ది, ప్యాక్ సపరేట్ అయిపోయిద్ది. సో ఇక్కడ ఈరోజైతే నేను ఫస్ట్ మా పాపకు పెడుతున్నాను. కెమెరా ఒక చేతిలో, పాపకి పెట్టడం ఒక చేతిలో అయ్యేసరికి కష్టమైపోయి కొంచెం ఇబ్బంది అయిపోయింది. సో ఇలాంటి ప్యాక్స్ వేసే ముందు ఫస్ట్ వెదర్ చూసుకోండి. చిన్నపిల్లలకి పెట్టే ముందు వెదర్ కనుక కాస్త చల్లగా ఉన్నట్టు అనిపిస్తే బెటర్ టు అవాయిడ్. కొంచెం ఎండలు వస్తున్నాయి కాబట్టి పిల్లలకి ఇప్పుడు హెయిర్ ప్యాక్స్ వేసినా కానీ వాళ్ళు తట్టుకోగలుగుతారు కాబట్టి నేనైతే ఇప్పుడు మా పాపకి కూడా పెడుతున్నాను.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము న్యాచురల్ ప్యా ఇంగ్రీడియంట్స్తో ప్యాక్స్ చేసుకున్నప్పుడు అది స్కాల్ప్ మొత్తానికి అబ్జర్వ్ అయ్యే విధంగా మసాజ్ చేసుకుంటూ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే ఇంకా కాస్త ఓపిక ఎక్కువ తెచ్చేసుకొని హెయిర్ మొత్తానికి చిన్న చిన్న పార్టీషన్స్ తీసుకుంటూ మరి స్కాల్ప్ టు హెయిర్ మొత్తం పెట్టేసుకోవాలి. అండ్ ఈ ఇది ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఒక వన్ టు టూ అవర్స్ వరకు ఇంకా మన ఓపిక, టూ అవర్స్ వరకు అయితే ఇంకా బెస్ట్. ఒక వన్ అవర్ అయితే కంపల్సరీ ఉంచుకోవాలి. ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రా ఏంటి అని అంటే మన స్కాల్ప్ అనేది ఇంకెక్కువగా అబ్జర్వ్ చేసుకుంది అనుకోండి, కంప్లీట్గా మనం పెట్టుకున్న హెయిర్ అనేది న్యాచురల్గా డ్రై అయ్యే విధంగా ఉంటే ఇంకా బెస్ట్. ఇలా ఈ ప్యాక్ అనేది డ్రై అయిన తర్వాత న్యాచురల్ షాంపూస్ ఉంటాయి కదా, కెమికల్ ఎక్కువగా లేకుండా ఉండే షాంపూస్ని యూజ్ చేసుకుంటే ఇంకా రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి గైస్, తలస్నానం చేసినప్పుడు వెంటనే మనం ఎప్పుడైనా సరే కోమ్ చేయకూడదు. అది కాస్త తడి ఆరింది అనేసి అని అనుకున్నప్పుడు అప్పుడు మనం కోమ్ చేసుకోవాలి. అండ్ మనం యూజ్ చేసే కోంబు కూడా కంపల్సరీ నీట్గా ఉండే విధంగా ఉండాలి. ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నప్పుడు చేసుకున్న కోంబునే మళ్ళీ వాష్ చేసుకోకుండా పెట్టామనుకోండి, ఆ ఆయిల్ మళ్ళీ ఈ హెయిర్కి వచ్చేసి మళ్ళీ మురికి స్టార్ట్ అయిపోవడము, ఇదంతా ఇంకా అది దానికి ఎండ్ అనేది ఉండదన్నమాట. సో ఎప్పుడైనా సరే మనం తలస్నానం చేసినాక కోమ్ చేస్తున్నాము అంటే కంపల్సరీ ఆ కోంబుని కూడా వాష్ చేసుకొని తీరాల్సిందే. అప్పుడే మన స్కాల్ప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను తలస్నానం చేశాక నా హెయిర్ అయితే హెల్తీగా కనబడుతుంది. హెయిర్ హెల్తీగా ఉందంటే ఆబ్వియస్గా గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇది ఈరోజు హెయిర్ కేర్ వీడియో అనమాట. మీకు గనక ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే please do like, share and subscribe V Vaishu vlogs.